జీవితం అంటాడు వాడు. అలాంటి వాడు వండితే అది రజోగుణం, రజోగుణ భోజనం. అలాంటి వాడు వండింది తింటే, వాడు వండింది నువ్వు తింటే నీకు డబ్బు గురించి ఆలోచన వస్తుంది, నీ ధ్యానం గురించి ఆలోచన రావు. ఎంతసేపు నువ్వు కూడా డబ్బు సంపాదిద్దామని చూస్తాడు, ఎందుకంటే నువ్వు అదే అన్నం తిన్నావు కనుక. నువ్వు జైసా అన్ను వైసా మన్. రాక్షస భోజనం తింటే అది సాంబార్ కానీ వంకాయ కూర కానీ నువ్వు రాక్షసుడే అవుతావు. డబ్బున్న వాడు వండిన మంట వంట తింటే నువ్వు డబ్బున్న వాడివే అవుతావు, నీ ధ్యానం రాదు నీకు. అది రజోగుణ భోజనం. మూడవది ఏంటంటే సాత్విక భోజనం. ఎవడైతే రాక్షసుడు కాదో, ఎవరికైతే డబ్బు మీద ఆశ లేదో, పేరు పదవి మీద ఆశ లేదో, వాడు చక్కగా మంచిగా జీవిస్తాడో, ఒకరు సహాయం చేస్తూ డబ్బు మీద కాకుండా వాడు వండితే అది సాత్విక భోజనం. వాడు వండింది నువ్వు తింటే అప్పుడు నీలో కూడా మంచి గుణాలు వస్తాయి. ఎందుకంటే సాత్విక భోజనం చేశావు నువ్వు. ఒకరికి మంచివాడు వండిన భోజనాన్ని నువ్వు తింటున్నావు, ఒకరికి సాత్వికుడు వండిన భోజనాన్ని తింటున్నావు నువ్వు. ఇకపోతే నాలుగో వాడు మొత్తం ఎన్ని ఎన్ని వేళ్ళు ఉన్నాయి చెప్పండి?
ఐదు.
ఫస్ట్ వాడేవాడు,
తమోగుణం,
రెండు,
రజోగుణం,
మూడు,
సాత్విక
నాలుగు, ఐదు.
శుద్ధ.
ఇప్పుడు నాలుగో వాడు ఎవడే అంటే వీడు రాక్షసుడు కాదు, వీడు డబ్బున్న మనిషి కాదు, వీడు మంచివాడు కాదు, వీడు ధ్యాని. వీడు మెడిటేషన్ చేస్తాడు ఎప్పుడు, శ్వాస మీద ధ్యాస పెడతాడు, మనసును కంట్రోల్ చేసుకున్నవాడు, మనసును నిర్మలం చేసుకున్నవాడు ధ్యానం ద్వారా. వీడు వండితే ఆ భోజనం తినడం అనేది సా శుద్ధ సాత్విక భోజనం. వీడికి కూడా ధ్యానం వస్తుంది అలాంటి భోజనం తింటే. ఎందుకంటే అలాంటి వాడు వంటాడు కనుక ఆ గుణం వీడికి వస్తుంది. అందులో వీడు ధ్యానం చేయడం మొదలు పెడతాడు. ఈ పొద్దు మిగిలిపోయింది నిర్గుణ భోజనం. ఎవడే నిర్గుణుడు అంటే మన రాజ్యలక్ష్మి మేడం దగ్గర అందరికీ ధ్యానం చెప్పేవాడే నిర్గుణుడు.
పత్రి గారు వండిన భోజనం.
ఒక ఒకనొక నిర్గుణుడు, ఒక ఒక బుద్ధుడు, ఒకనొక యేసు ప్రభువు, ఒకనొక కబీరు, ఒకనొక సంత జ్ఞానేశ్వరుడు, అలాంటి వాళ్ళు వండితే తినే భోజనం చేసి తినే భోజనం అనేది అది నిర్గుణ భోజనం. అది అందుకే వాళ్ళు నిర్గుణులు. వాళ్ళు నిర్గుణుడు వండిన భోజనం తింటే నువ్వు అది నిర్గుణ భోజనము, నీకు సులభంగా నిర్గుణత్వం వచ్చేస్తుంది. ఇదయ్యా కాన్సెప్ట్. ఎలా ఉంది?
సూపర్.